I need that man here. That's it. I don't care. మాట మాట తెలియాలా? I'm okay with everybody, but I don't want. No, I need to I don't care అన్న. అన్న అంత ఇది ఉన్నోడైతే ఎందుకు ఆ మాటలు, ఎందుకు ఆ మాటలు? ఎవరు వచ్చినా వాళ్ళకి ఏదో ఒకటి అంటానే ఉన్నాడు. ఊరుకున్నా ఊరుకున్నా ఊరుకున్నా.
ఉండు ఉండు ఉండు.
లేదు.
సార్, కేసు తీసుకోండి, ఏమో
రమ్మనన్నా ఇక్కడికి.
ఈరోజు లారీలు మేము అప్పచెప్పినాం మీకు. నిన్న రెండు ట్రాక్టర్లు రెండు లారీలు మేము అప్పచెప్పినాం మీకు. మీరు చేయాల్సిన డ్యూటీ మేము చేస్తా ఉంటే మా మీద ఉంటారు కూర్చోండి కూర్చోండి కూర్చోండి.
టాటలు పట్టుకుంటే మాకేం అవసరం టాటలు అంటారు.
రావాల్సిందే సార్, రావాల్సిందే. మా ఎమ్మెల్యే సారీ చెప్పాల్సిందే.
సారీ చెప్పాలి ఇప్పుడు.
కామన్ సెన్స్ లేకుండా మాట్లాడినాడు. రావాల్సిందే, మా ఎమ్మెల్యే గారు సారీ చెప్పాల్సిందే.
ఇసుక మాఫియాతో
వచ్చేదాకా మేము పోయేదే లేదు.
ఇసుక మాఫియాతో కుమ్మక్కైన సిఐ సిఐ లక్ష్మీకాంత్ రెడ్డి, సిఐ లక్ష్మీకాంత్
ఒక తాడిపత్రి స్టేషన్ సిఐ ఉండి ఎమ్మెల్యేతో మాట్లాడుతున్న మాటలు మాట్లాడినాడు.
CI Lakshmikanth Reddy, C I Lakshmikanth Reddy, C I Lakshmikanth Reddy.
We want justice. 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 C I C I C I.
లంచగొండి లక్ష్మీకాంత్ రెడ్డి వెంటనే, రౌడీ లక్ష్మీకాంత్ రెడ్డి వెంటనే.
Rowdy C I, Y C P C I, rowdy C I, ఇసుకాసుడు సిఐ, లంచగొండి లక్ష్మీ గారిని వెంటనే, లంచగొండి లక్ష్మీ గారిని వెంటనే, సిఐ, సిఐ, ఇసుకాసుడు సిఐ, ఇసుకాసుడు సిఐ, మట్కా C I, rowdy C I, పీకాడు C I, we want justice, we want justice, we want justice. లంచగొండి సిఐ, లంచగొండి కొమ్ముగాసిన పోలీసులు దౌర్జన్యం, లంచగొండి పోలీసులు కొమ్ముగాసిన పోలీసులు, లంచగొండి కొమ్ముగాసిన పోలీసులు, లంచగొండి పోలీసులు కొమ్ముగాసిన పోలీసులు.
కాదు కాదు, నన్ను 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 రాజీ కాదు, మా వాళ్ళు కేసు పెట్టడానికి వస్తే లక్ష రూపాయలు మాట్లాడుకొని బండ్లు పంపించేస్తే ఎట్లా నాకు అర్థం కాలేదు. నేను నేను దాని గురించి మాట్లాడుతుంటే నన్ను ఎట్లా నన్ను ఎట్లా అంటే ఎట్లా మాట్లాడతాడు. నేను ఒకటే అడుగుతాను, నువ్వు suspend or not, I not bother because he's leaving from here. నా thing is he asked me to come, I come, I'm waiting for him here. అంతే, నాకు దానికంటే ఏం లేదన్న. అన్న, I will take care of everything, I will take care of everything. Nothing will happen. I will take care. You don't have to suspend him.
రావాలి, రావాలి.
నాకు రాజీ కాండని చెప్పి డబ్బులు మాట్లాడుకుంటే ఎట్లన్నా ఇది? కాదు కాదు, నన్ను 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 రాజీ కాదు, మా వాళ్ళు కేసు పెట్టడానికి వస్తే లక్ష రూపాయలు మాట్లాడుకొని బండ్లు పంపించేస్తే ఎట్లన్నా నాకు అర్థం కాలేదు. నేను నేను దాని గురించి మాట్లాడుతుంటే నన్ను ఎట్లా నన్ను ఎట్లా అంటే ఎట్లా మాట్లాడతాడు. నేను ఒకటే అడుగుతాను, నువ్వు suspend or not, I not bother because he's leaving from here. నా thing is he asked me to come, I come, I'm waiting for him here. అంతే, నాకు దానికంటే ఏం లేదన్న.
అన్న, I will take care of everything. I will take care of everything. You don't have to suspend him. You don't have to take that call to suspend him. కాదు కాదు, నన్ను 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 రాజీ కాదు, మా వాళ్ళు కేసు పెట్టడానికి వస్తే లక్ష రూపాయలు మాట్లాడుకొని బండ్లు పంపించేస్తే ఎట్లా నాకు అర్థం కాదు. నేను నేను దాని గురించి మాట్లాడుతుంటే నన్ను ఎట్లా నన్ను ఎట్లా అంటే అట్లా మాట్లాడతాడు. నేను ఒకటే అడుగుతాను, నువ్వు suspend or not, I not bother because he's leaving from here. నా thing is he asked me to come, I come, I'm waiting for him here. అంతే, నాకు దానికంటే ఏం లేదన్న. అన్న, I will take care of everything. I will take care of everything. You don't have to suspend him.
రావాలి, రావాలి.
నాకు రాజీ కాదని చెప్పి డబ్బులు మాట్లాడుకుంటే ఎట్లన్నా ఇది? కాదు కాదు, నన్ను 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 రాజీ కాదు, మా వాళ్ళు కేసు పెట్టడానికి వస్తే లక్ష రూపాయలు మాట్లాడుకొని బండ్లు పంపించేస్తే ఎట్లన్నా నాకు అర్థం కాదు. నేను నేను దాని గురించి మాట్లాడుతుంటే నన్ను ఎట్లా నన్ను ఎట్లా అంటే అట్లా మాట్లాడతాడు. నేను ఒకటే అడుగుతాను, నువ్వు suspend or not, I not bother because he's leaving from here. నా thing is he asked me to come, I come, I'm waiting for him here. అంతే, నాకు దానికంటే ఏం లేదన్న. అన్న, I will take care of everything. I will take care of everything. You don't have to suspend him. You don't have to take that call to suspend.